ముత్తుకూరు మండలం కృష్ణపట్నం దగ్గర రెండు వేల ఆరులోనే రిలయన్స్కు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి కేటాయించారు. అందులో ఇంతవరకు పరిశ్రమలు పెట్టలేదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చెబుతున్నట్టుగానే అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఆ రోజు రిలయన్స్కు భూములు కట్టపెట్టారు. వాళ్ళు భూములు స్వాధీనం చేసుకున్నారు, కానీ ఇంతవరకు అక్కడ పరిశ్రమ కానీ ఏ విధమైన కార్యకలాపాలు నిర్వహించలేదు. భూమి మాత్రం స్వాధీనం చేసుకున్నారు. మరి ఇప్పుడు ఇటు భూములు కార్పొరేట్లకు కట్టబెట్టినందువల్ల వచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
మౌలి వెంగయ్య, రైతు సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇక్కడ రిలయన్స్ కంపెనీకి సుమారుగా రెండు వేల ఆరు వందల ఎకరాలు రెండు వేల ఆరో సంవత్సరంలో తీసుకున్నారు. ఆ రోజు వెంటనే పరిశ్రమలు పెడతాము, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తాం అనేక అనేక రకాల మాటలు చెప్పినారు. కానీ సుమారుగా ఇరవై సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఇంతవరకు భారీ గోడ కట్టించుకొని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు. అందువలన మామూలుగా ల్యాండ్ సీలింగ్ చట్టం అయితే ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందానికి విరుద్ధమైన పరిస్థితుల్లో ఈ రకంగా పొలం సేకరణ జరిగింది. అందువల్ల వెంటనే దానికి తగిన పరిశ్రమలను పెట్టాలా, లేకపోతే ఆ పొలం తిరిగి రైతులకైనా ఇవ్వాలనే రకంలో రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.